ఇందిరా సోలార్ గిరి జల వికాసం with nearing about 12,600 crores this scheme. ఈ 12,600 క్రోర్స్ రాష్ట్రంలో అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి 6,70,000 ఎకరాలకి పూర్తిగా సోలార్ పంప్ సెట్స్ ఇచ్చి, సోలార్ పంప్ సెట్స్ ద్వారా వాళ్ళకి ఆ ల్యాండ్ వ్యవసాయం చేసుకోవటానికి నీళ్లు పారించే కార్యక్రమం ఒకటి, హార్టికల్చర్ ద్వారా ప్లాంటేషన్ ఇవ్వటం, అట్లాగే మిగతా డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ కూడా వాళ్ళకి ఇచ్చి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వమే అడవిల్లో ఉన్నటువంటి అనాదిగా ఇబ్బంది పడుతున్న అడవి బిడ్డలు మన గిరిజన కుటుంబాలకి 6,70,000 ఎకరాలకి టార్గెట్గా పెట్టుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం. సో దీంట్లో కూడా మీరు ముందుకు వచ్చేసి పెద్ద ఎత్తున చేయగలిగితే nothing like you are changing the total face of the tribal community of state, which they have been dreaming to live respectably, which we are trying to extend all our cooperation. అట్లాగే self help groups సంఘం మీ అందరికీ తెలుసు, it very strong organization the state of Telangana. IKP మేము గతంలో ఒక 20,000 క్రోర్స్ టార్గెట్ పెట్టుకొని పోయాం, దాన్ని దాటాం, 21,000 క్రోర్స్ కూడా అచీవ్ చేశాం. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం 1 లక్ష కోట్ల పైబడి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, లక్ష్యం. సేఫ్ లెండింగ్ మీకు కూడా రికవరీ కూడా చాలా బాగుంది దాంట్లో. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇచ్చిన లోన్ అమౌంట్ కూడా తిరిగి రావడానికి సేఫ్గా ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి లెండింగ్ కూడా పెద్ద ఎత్తున చేయవలసిందిగా కోరుతా ఉన్నా. వాళ్ళకు రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి కావాల్సిన మార్గాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వారికి అందిస్తాం. ఉదాహరణకి ఆర్టీసీ బస్సులు కొనిచ్చి ఆర్టీసీతో టైఅప్ చేయించే దగ్గర కానీ, లేకపోతే సోలార్ సంబంధించినటువంటి పవర్ సెక్టార్లో ఎనర్జీతో ఎంఓఏ చేపించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి 1 megawatt, 2 megawatts power plants వాళ్లే పెట్టి ఆ పవర్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేటట్టుగా టైఅప్ చేసి ఇస్తా ఉన్నాం.